peerla panduga. Moharram పండుగను తెలుగు ప్రాంతాల్లో peerla panduga అని పిలుస్తారు. షియా తెగవాళ్ళు ఈ పండుగను పాటిస్తారు. దైవ ప్రవక్త మహమ్మద్ గారి మనవళ్ళు హసన్, హుసేన్ల వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పీరుల్ని ఊరేగిస్తారు. రక్తం కారేలా ఒళ్ళు కోసుకుంటారు, కొరడాలతో కొట్టుకుంటారు, నిప్పుల గుండం తొక్కుతారు. పీరుల్ని పీర్ల చావడిలో ఉంచుతారు. ఇందులో హిందువులు కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఇస్లాంలో ఇలాంటి హేతువులేని విషయాలను మూలం చేసుకునే పండుగలకు స్థానం ఇవ్వరు కాబట్టి ఈ పీర్ల పండుగకు వ్యతిరేకంగా ఫత్వాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ విషయం నిషిద్ధం అని తెలిసే కొద్దీ ఈ పండుగను ఆచరించే ముస్లింల సంఖ్య తగ్గుతోంది. ఊదు వేయందే పీరు లేవదు. ఊదు అంటే సామ్రాణి పొగ. పీరమ్మ, పీరుసాయిబు అనే పేర్లు తెలుగునాట ప్రసిద్ధి.
స్టోరీ వెళ్దాం బాబు. ఊపండి ఊపు.
పంతొమ్మిది పిలిచి చేస్తారు.
హలో, వస్తున్నా వస్తున్నా, ఇక్కడే ఉన్నా, అయిపోయింది. వస్తున్నా వస్తున్నా, ఇక్కడే ఉన్నా, గోడగా వస్తున్నా ఇప్పుడే వస్తున్నా.